Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. చాలా డేస్ తర్వాత birthday function అయితే వచ్చేసామండి. వచ్చిన వెంటనే మా చిన్న పాప పడుకుంది. ఇంకా డెకరేషన్ అయితే జరుగుతుంది. అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి డెకరేషన్ చాలా బాగా చేశారు. ఇంకా మిగతా వాళ్ళైతే రెడీ అవుతున్నారండి ఫంక్షన్ కోసం. అలాగే ఆల్మోస్ట్ ఫుడ్ ప్రిపరేషన్స్ కూడా అయిపోయాయి. ఇదొచ్చేసి మానస ఫస్ట్ బర్త్డే అండి. చిన్నపిల్లలతో ఎక్కడైనా సరే మనం జాగ్రత్తగా ఉండాలి. కేక్ కటింగ్కి ముందే స్మాష్ చేయడానికి అయితే రెడీ అయిపోయింది బర్త్డే గర్ల్. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండడమే లేట్ అండి. అందరం కూడా కెమెరామెన్స్ అయితే అయిపోయాం. ఫైనల్లీ కేక్ అయితే కట్ చేసేసారు. అన్నయ్య, ఉమా ఎవరు పెట్టినా సరే పాప అయితే కేక్ తినలేదు. ఫైనల్లీ ఎలా అలా పాప అయితే కేక్ టేస్ట్ చేసేసింది. ఇంకా వన్ బై వన్ పాప కేక్ తినిపించేసి ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా పాపతో ఫొటోస్ తీసుకోవడం అయిపోయాక భోజనాలు అయితే అక్కడే ప్రిపేర్ చేశారు. డిన్నర్ అక్కడే చేసేసాం. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయండి వంటలు. వచ్చిన వాళ్ళందరూ కూడా తినేయడం అయిపోయాక మేమైతే వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఇంకా అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye all.